హాయ్ అండి, హలో. మరొక లాంగ్ వీడియోతో మీ ముందుకు మీ హేమ గారు. మీ అందరి సపోర్ట్ తోటి నేను ఇంతవరకు రాగలిగానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం యూట్యూబ్ సార్కి ధన్యవాదాలు తెలియజేసుకోవాలండి. ఎందుకంటే ఇంతటి చక్కటి అవకాశాన్ని మనకి ఇచ్చారు. సద్వినియోగం చేసుకుందాం, మంచిగా పోదాం, మంచిని ఉపయోగించుకుందాం, నలుగురికి ఉపయోగపడే వీడియో చేద్దాం, నలుగురం కలిసిమెలిసి ఉందాం, ఒకే కుటుంబం మంది యూట్యూబ్ కుటుంబం. ఏమంటారు ఫ్రెండ్స్? వీడియో నచ్చితే please support, subscribe my channel. మీ అందరికీ, మీలో ఎంతమందికి ఇదిగో గులాబ్ జామ్ అంటే ఇష్టం? మొన్న దీపావళికి గులాబ్ జామ్, పులిహోర, స్వామివారికి పొంగలి నైవేద్యం చేశామండి. స్వీట్గా ఇదిగోండి గులాబ్ జామ్ చేశామండి. ఇదిగో ఇలా ప్రిపేర్ చేశాము. మీరు ఎలా చేశారో కామెంట్ చేయండి. ముందుగా ఒక ప్యాకెట్ పిండిలో నేనైతే ఏది కొలతలు లేదండి, చూసి అలా వేయగలను, చేయగలను. పులిహోర అయినా, దద్దోజనమైనా, చక్కెర పొంగలి అయినా, మామూలుగా కట్టు పొంగలైనా ఏదైనా సరే నేను చూసి వేయగలనండి, చూసి చేయగలను. సమపాలల్లో ఎలా చేయాలి అన్నది భగవంతుడు నాకు ఇచ్చిన గొప్ప వరం అండి ఇది. చూసి వేయగలను. ఇలా కొలతలు ఇవన్నీ ఏం లేదండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నాకైతే మా ఇంట్లో అందరికంటే స్వీట్ అంటే నాకు చాలా ఇష్టం అండి. బహుశా స్వీట్ ఇష్టపడే వాళ్ళు మనసు కూడా స్వీట్గా ఉంటుందేమోనండి. నా మనసు చాలా సున్నితమైందండి. నేను ఒకరిని అనను, ఒకరంటే నాకు ఆ మాటే పట్టుకొని బాధపడతానండి. అందుకే నేను ఎవరి జోలికి పోను, నా జోలికి ఎవరు రారండి. నాకు చాలా అంటే చాలా ఇష్టం. గులాబ్ జామ్ చూడండి రెడీ అయిపోయింది. మీతో మాట్లాడుతూనే ఉన్నాను, గులాబ్ జామ్ రెడీ. నాకైతే చాలా ఇష్టం అండి స్వీటు. మీకు కూడా స్వీట్ ఇష్టమైనా కామెంట్ చేయండి. స్వీట్ ఇష్టపడే వారి మనసు కూడా చాలా స్వీట్గా ఉంటుందటండి. అలానే నాది కూడా మంచి మనసేనండి, అది మీ అందరూ చెప్పాలి. మన వీడియోస్ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఆహా ఏమి రుచి, తినరా మై మరచి. గులాబ్ జామ్ అండి స్వీటు, అబ్బా నోరు ఊరిపోతుందండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి స్వీట్. ఇష్ట స్వీట్ ఇష్టపడే వాళ్ళు అతి కొద్ది మందే ఉంటారేమో, అందులో నేను నేను కూడా స్వీటేనండి.
పులిహోర అన్నా ఇష్టమేనండి. మాది నవ్వుకుంటామండి మేము పిల్లలమంతా ఒక చోట కూర్చొని మంది పులిహోర బ్యాచి అని చెప్పి నవ్వుకుంటామండి. అలా పులిహోర అంటే ఇష్టం. అలానే చక్కెర పొంగలన్నా ఇష్టం. స్వీట్ అంటే ఏదైనా సరే స్వీట్ అంటే మాత్రం ప్రాణం అండి. చాలా అంటే చాలా ఇష్టం. మన వీడియో సపోర్ట్ చేస్తూ ఎంతగానో మనం ఒక యూట్యూబ్ ఫ్యామిలీగా నన్ను ఇంతవరకు తీసుకొచ్చారండి. మీ ఆదర అభిమానాలు నాకు ఎప్పుడు ఉండాలి. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలండి. మీ సపోర్ట్ తోటి నేను ఇంకొన్ని వీడియోస్ చేస్తా. అందరికీ ధన్యవాదాలండి.